సీఎం జగనాల్ సారు ఎక్కడికి పోయినా ముసిముసి నవ్వులు నవ్వుతుంటాడు. వాళ్ళు వీళ్ళు అనుకుంటా అందరికీ దండాలు పెడుతుంటాడు. నెత్తిన షేవెట్టి దీవెనార్తి పెడుతుంటాడు. అన్నట్టు సార్గి నడుమ చిన్న పొలగాండ్లకు పేర్లు కూడా పెడుతున్నాడు. ఇక అట్లనే భీమవరంలో కూడా ఓ సంటి బిడ్డకు నామకరణం చేసిండు సారు. పాన్రి చూద్దాం ఏం పేరు పెట్టిండో.
ఏం పేరు పెట్టాలా బా నీ పేరు? ఏం పెట్టమంటావు నీ పేరు? ఏం పేరు నీ పేరు పెడదాం?
సంటి బిడ్డను చూడంగానే సారుకు మస్తు సంబరమైంది. అందుకే ఇక ఎత్తుకొని ఎదకత్తుకున్నాడు. ఏం పేరు అని అడిగితే పేరు మీరే పెట్టాలి సారు అని అడిగిర్రా ఎవ్వలు. ఇక సంటి బిడ్డకు పేరేం పెట్టిండు అనుకుంటారు సారు, చూడుర్రి
నాన్న పేరు పెడదాం.
కదా అన్నట్టు నాయన పేరు పెడదాం అన్నాడు. అంటే రాజశేఖర్ అని పేరు పెట్టిండు అన్నట్టు. ఇక సీఎం సారే సంటి బిడ్డకు పేరు పెట్టి దీవెనార్తి పెట్టేటాలకు గా అయ్యవ్వల సంబరం కాదు పోన్రి, మస్తు మురిసిపోయిర్రు. గిట్లనే గా నడమ ఓ కాడ పిల్లగానికి పేరు పెట్టమని సంటి బిడ్డను తెచ్చి చేతిలో పెడితే దేవుడు అని పేరు పెట్టిండు సారు. శుక్రవారం నాడు భీమవరం పోయిండు కదా, అక్కడనే అయింది గీ ముచ్చట. ఇక సారు సంటి బిడ్డకు పేరు పెట్టిన గీ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ లో పొట్టు పొట్టు తిరుగుతాంది. సార్ అంటే పడరానోళ్ళు ఆడపిల్లకు రాజశేఖర్ అని పేరు పెట్టిండు అని ప్రచారం చేస్తుంటే ఫ్యాన్ పార్టీ వాళ్ళు సారు ఎవ్వళ్ళొచ్చినా నారాజు చేయడు, అందరినీ పాయిరంగా బలకరిస్తాడు అని కామెంట్లు పెడుతున్నారు. ఇంటర్నెట్ లో ఒగళ్ళ మీద ఒగళ్ళు ఆడిపోసుకుంటారు. ఏమైనా సంటి పిల్లలకు సీఎం సారు పెడుతున్న పేర్లు మస్తు ఫేమస్ అవుతున్నాయి అనుకుంటారు జనమంతా.